దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మదేవుడు మరి నూతన దినాన్ని మనందరికీ కూడా అనుగ్రహించి ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక చాలామంది గతించిపోయారు. మనమైతే సజీవులముగా ఆయన సన్నిధిలో చేరి మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. ఈరోజు ఉదయం లేవగానే అందరూ ప్రార్థన చేస్తారని, దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 11వ వచనము ఆఖరి భాగమును చదువుకుందాం. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నారు, దుఃఖము నిట్టూర్పు తొలగిపోతాయి. వాటన్నిటినీ తొలగించి నీకు సమాధానము, సంతోషము, ఆనందాన్ని ఇవ్వబోతూ ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఎన్నో కుటుంబాలలో దుఃఖము, కన్నీరు, ఒంటరి జీవితము, ఎన్నో సమస్యలలో బాధపడుతూ, ఎన్నో కుటుంబాలలో సమాధానము, శాంతి లేక కుటుంబాలు కనబడుతూ ఉన్నాయి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీకున్నటువంటి ప్రతి సమస్య నుండి, ప్రతి కన్నీటి నుండి, ప్రతి చేదు అనుభవం నుండి మిమ్మల్ని తప్పించి గొప్ప తన కృపను అనుగ్రహించి మనకు సహాయం చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మనం ప్రభు దగ్గరికి రాగలిగితే మనకున్న కష్టాన్ని, ఇబ్బందిని కూడా తొలగించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభు వారు భూలోకంలో ఉన్నప్పుడు నాయీన్ అనేటువంటి గ్రామానికి ఆయన వెళ్ళారు. ఆయన ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఒక సంఘటన ఆయనకు ఎదురైంది. ఒక తల్లి తన కుమారుని కోల్పోయి విధవరాలు ఏడుస్తూ ఉంది, దుఃఖముతో ఉంది, కన్నీటితో ఉంది. రేపు తనకి భవిష్యత్తు ఏంటో తెలియనటువంటి పరిస్థితులలో ఆ విధవరాలు, ఆ తల్లి అక్కడ కనపడింది. ఆ యొక్క తల్లి దగ్గరికి యేసుప్రభు వారు వెళ్ళి ఆమె మీద కనికరపడి చనిపోయినటువంటి ఆ కుమారుని బ్రతికించి ఆ తల్లికి యేసయ్య అప్పగించారు. దేవాది దేవుడు అనుకున్నటువంటి దుఃఖమును, నిట్టూర్పును, కష్టాన్ని తొలగించి సమాధానము, సంతోషము ఆమెకు దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు నీ దగ్గరకు వస్తున్నాడు. నీ కుటుంబానికి నీ వ్యక్తిగత జీవితంలో, నీ యొక్క ఉద్యోగాలలో, నీ యొక్క వ్యాపారాలలో, నీకు కలిగిన ప్రతి దాంట్లో కూడా నీకు సమాధానం, సంతోషం అనుగ్రహించి, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో నీకు విజయాన్ని అనుగ్రహించి, తన కృపను దయచేసి నిన్ను దీవించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు దగ్గరికి రాగలిగితే, ప్రభువును ఆశ్రయించగలిగితే, ప్రభువును నీ యొక్క హృదయంలో చేర్చుకోగలిగితే, ఆయన మీద నీవు ఆధారపడగలిగితే అన్ని విషయాలలో నీకు సహాయం చేస్తాడు. నీకున్నటువంటి దుఃఖాన్ని, కష్టాన్ని, నిట్టూర్పును తొలగించి సమాధానము అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మదేవుడు ఈ యొక్క అనుదిన ధ్యానములు పొందుకుంటున్న, వాగ్దానము వింటున్న మనందరికీ అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో చక్కని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి దుఃఖము, నిట్టూర్పును, కష్టాన్ని తొలగించి సమాధానము, సంతోషము దయచేయమని, కనికరించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.